కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ఒంటిబిద్దలో నియోజకవర్గం సమన్వయకర్త తలారి రంగయ్య ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కూడా చేపట్టారు ఈ యొక్క కార్యక్రమంలో హాజరైన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి ఎమ్మెల్సీ మంగమ్మ మరియు జేజీ చైర్మన్ గిరిజమ్మ మరియు పార్లమెంట్ పరిశీలకులు నరేష్ రెడ్డి పార్టీ ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఒకటే ఇంటింటికి వెళ్లి చంద్రబాబు మోసాలను ప్రజలకు వివరించిన అనంత మరియు వైఎస్ఆర్సీపీ నేతలు నిజమే ఈ యొక్క సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ నాణ్యమైన మద్యం సరసమైన ధరలను ఇస్తామన్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కడే పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న మద్యం షాపుల యజమానుల టీడీపీ నేతలు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కళ్యాణి వైన్స్ ఒకటే కనిపిస్తుంది అసెంబ్లీ రౌడీలోని ఒక సీన్ ను తలపిస్తున్న మాజీ ఎంపీ రంగయ్య చంద్రబాబు అంతటి మోసగాడు తెలుసుకోవాలి అని కూడా హెచ్చరించారు దేశంలో ఎక్కడ కూడా ఉండడు చంద్రబాబు లాంటి మోసగాడు అని కూడా బాగా స్పష్టంగా తెలిపారు ప్రజలను ఎలా మోసం చేయాలో చంద్రబాబుకు బాగా తెలుసు కూటమి మోసాలను ప్రజల్లోకి మమ్మరం కూడా తీసుకుపోతాం పద్నాలుగు నెలలో కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసింది శూన్యం ఒకటే కూటమి నేతలు ఇస్తున్న అరకుర పథకాలు కూడా మన పోరాట ఫలితమే అయింది నాడు ముఖ్యమంత్రి వైఎస్ఆర్ చేరువతో కళ్యాణదుర్గం రాయదుర్గం మడక శిరా హిందూపురకు నీరు అందించాం కుప్పానికి కృష్ణా జలాలు తీసుకుపోయామని స్థానిక ప్రజాప్రతినిధులు చంకలు గుద్దుకుంటున్నారు కుప్పానికి నీళ్లు సరే మరి కళ్యాణదుర్గంలోని నూట పద్నాలుగు చెరువుల సంగతి ఏంటి అని కూడా స్పష్టిస్తున్నారు ఎన్నికలో మీరు ఇచ్చిన హామీలను మర్చిపోయారని హెచ్చరిస్తూ అక్రమ కేసులను వైసీపీ కార్యకర్తలు ఎవరు కూడా భయపడటంతో ప్రతి ఒక్కరికి అండంగా ఉంటామని కూడా తెలిపారు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ఒంటిమిద్ద గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సమన్వయకర్త మాజీ ఎంపీ పేడి రంగయ్య మరియు జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి ఎమ్మెల్సీ మంగమ్మ జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మ జిల్లా అబ్జర్వర్ నరేష్ కుమార్ రెడ్డి కూడా హాజరయ్యుండి సీనియర్ ఉమామహేశ్వర్ నాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొని టిడిపి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ప్రజలను మబ్పెట్టి అమలు కాని మనిపోస్ట్ రూపొందించి దానిని చిత్తకాగింతలా చూస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను మరిచి కూటమి ప్రభుత్వం అధికారం దుర్వినియోగం కూడా చేపట్టుంది అని కూడా హెచ్చరించారు రాబోయే రోజుల్లో మరింత గట్టిగా టిడిపి చేస్తున్న ఈ యొక్క అవినీతి అక్రమాలను గొంతెత్తి నిలదీసేందుకు ప్రజలు ముందుకు వస్తారని ఆక్రమ కేసులకు ఎవరు కూడా భయపడద్దండి ఘాటుగా టీడీపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ సీఎం చంద్రబాబు చేసిన అన్ని మోసాన్ని ప్రతి ఇంటికి మరియు ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త చేరుకుగా చేయాలని రాబోయే ఎన్నికలో టీడీపీ ప్రభుత్వానికి గట్టి ఎదురు దెబ్బ తీయాల్సిందే అంటూ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నేతలందరూ కూడా పిలుపునిచ్చారు నవ్వు కనిపిస్తుంది ధైర్యం కనిపిస్తుంది నిజంగానే మేము మాట్లాడే మాటలకి మీరు జరుచుకుంటున్నా లేదా మేము ఇట్లా మాట్లాడకూడదు అనుకుంటున్నా కానీ కూడా మళ్ళీ మాట్లాడిన మాటలు ఎందుకంటే ఆధునిక కాలంలో సాంకేతికత బాగా పెరిగింది మేము మాట్లాడిన మాటలు మళ్ళీ మళ్ళీ చూసుకోండి నేను ఎప్పుడైనా మాట్లాడితే సంస్కారం ఎక్కడైనా తగ్గిందేమో చూసుకోండి ఎక్కడైనా అష్టతారా తగ్గిందేమో చూసుకోండి మీరు మీ భార్య బిడ్డలతో కూడా నేను మాట్లాడినట్టు మీరు చూసుకోవచ్చు నేను మాట్లాడిన మాటలు ఏంటి మలయైన విషయంలో కూడా చేశాం ఏంటంటే మన వారం దరక ముందే మన పార్టీ కార్యకర్తకు ఒక చెక్ ఇవ్వడానికి పోతే అడ్డుకున్నారు ఏం అడ్డుకున్నారు కారు అడ్డుకున్నారు కాళ్ళు ఉన్నాయి కదా నడుచుకుంటూ పోయినాం వందల మందిని నడుచుకుంటూ పోనాం వందల మందిని అడ్డుకోవడం వీలవుతుందా అడ్డుకే వందల మంది పోలీసులు వచ్చి పొద్దున్న పని చేసి పంపించారు డిఎస్పీఆర్ నేదా నేను సింపుల్గా అట్లా పోయి ఉంటే నాకు ఒక్కరికే డీజిల్ ఖర్చు చేయదు ఇప్పుడు చంద్రబాబు నాయుడికి చాలా డీజిల్ ఖర్చు అంతా చేయడానికి నేనే ఎంపీ ఉన్నప్పుడు కూడా నా దగ్గర ఎప్పుడు ఏ పోలీసులు లేరు మన ఎంత అంటున్నా పోలీసులు నేను రాత్రి ఇంట్లో గోడలు మీ దగ్గర పోలీసులు కూడా ఇది తగ్గాలంటే మీరేం చేస్తారంటే చిన్న చిన్న సినిమాలు చూపించారు ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇంకా పెద్ద సినిమాలు చూపించారు నేను వస్తే ఇవి చేస్తాను అవి చేస్తాను అవి చేస్తానని మీద చూద్దాం అన్నా కళ్యాణ దుర్గన పొలం అమ్ముతున్నావా ఎంత పని చేస్తున్నావు నా ఆపొద్దు అమ్మొద్దు మన సురేంద్ర వస్తాడు కాబోలు అవుతాడు వస్తాయి నీళ్ళు వస్తాయి మీ పంటలు వడతాయని సినిమా చూపిస్తాయి నువ్వు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నువ్వు మా కాంట్రాక్టర్ కాకపోయి ఉంటే నేను మాట్లాడిండేవాడిని కాదు నువ్వు మా గురించి కాకపోయినా కాకపోయిన కూడా మాట్లాడిండేవాడిని కాదు ఎందుకంటే నీ పొలాలు ఇడే ఇక్కడే ఉన్నాయి ఇక్కడే పుట్టి పెరిగిండే నువ్వు మా ఎమ్మెల్యే కాకపోయినా నేను మాట్లాడిండేవాడిని కాదు నువ్వే ఇదే కాంట్రాక్టరు నువ్వు అక్కడ మూడు నెలల్లో నీళ్ళు ఇచ్చి ఏప్రిల్లో స్టార్ట్ చేసి ఆగస్టుకు వేసి భుజాలు దక్కించుకొని వస్తారా ఇవాళ పేపర్లో కూడా చూడండి మా ఎస్ ఎస్సీ గారిని కూడా చంద్రబాబు నాయుడు సెబాస్ బాగా చేసినారు అన్నాడు ఇక్కడ కూడా కళ్యాణ చేయండి మూడు నెలలకు నీళ్ళు ఇచ్చితే నీకు అక్కడ మిషన్లు పనిచేసినప్పుడు నీ చేతులు పనిచేసినప్పుడు ఇక్కడ నీ మిషన్లు పనిచేయవా నీ చేతులు పనిచేయవా పనిచేయడానికి ఏమైనా పడిపోతాయా మిషన్లు ఏమైనా మూలం పడిపోతాయా కళ్యాణ రంగంలో పనిచేయడానికి నీ చేతులు ఏమైనా పడిపోతాయా పనిచేయడానికి నువ్వే చెప్పావు కదా ఎన్ని రోజులు ఇస్తానన్నా ఎన్ని రోజులకి ఇస్తున్నావు అడిగాల్సిన మాట అడిగాను చాలా సంస్కారం పెట్టి మాట్లాడినారు మా వాళ్ళు కూడా మాట్లాడగలరు కానీ వద్దని చెప్పాను కానీ మళ్ళీ మీకు సంస్కారం గుర్తొచ్చింది నిన్న మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడేది మాట్లాడండి నిజంగా తప్పులు చేస్తే మాట్లాడండి నిజంగా మీరు అభివృద్ధి చేస్తే నాకు అభివృద్ధి కావాలా చాలామంది అన్నారు అన్న నువ్వు అన్ని ముఖ్యమైన విషయాలన్నీ తీసుకొస్తున్నావు ఎలక్షన్లు ఎప్పుడో నాలుగేళ్ళకు ఉంటే నువ్వే ఇలా చేస్తున్నావు పిక్చర్ లాగా అన్నారు నేను అన్నాడు పనులు జరిగితే చాలా అని చెప్తున్నాను ఈవెన్ స్టాంపుల గురించి కూడా నాలుగో సంవత్సరం పెట్టుకుంటే బాగా వస్తుందట వద్దు దేశానికి నష్టం జరుగుతుంది స్టాంపుల్లో వంద రూపాయలకి లక్ష రూపాయలు సంపాదించడానికి మూడు చిన్న గురించి ప్రపంచంలో ఎవరు సంపాదించలేదు అట్లా వంద రూపాయల స్టాంప్ ఏంటి లక్ష రూపాయలు సంపాదించడం ఏంటి అందుకే నా ప్రభుత్వానికి చేరాల్సిన ఖజానాకు చేరాల్సిన డబ్బులు చేయట్లేదని నేను మాట్లాడాను దాని గురించి ఈ ముళ్ళకి కూడా అంతే చివరిలో మాట్లాడితే చాలా బాగుంటుంది నాలుగేళ్ళు ఏం చేస్తామని అడగొచ్చు నేను కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే పని చేస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందని చేస్తూ ఉన్నాను మతం గురించి కూడా అంతే ఇంత పెద్ద ఆగర్భ శ్రీమంతుడు అనే పదాన్ని ఓన్లీ శ్రీమంతుడు ఎందుకంటే వాళ్ళ నాయన పెద్ద కాదు అంటే ఆ గర్భం నుంచి ఈ గర్భం నుంచి ఈ గర్భంకి డబ్బులు వస్తే అది ఆగర్భ శ్రీమంతుడు ఒకే గర్భంలో నుంచి వచ్చినప్పుడు అదే ఆగర్భ శ్రీమంతుడు గర్భ శ్రీమంతుడు అంటే ఇదే సంపాదించింది నేను ఇక్కడ జిల్లా అధికారిగా పనిచేసినాను రాష్ట్రాధికారిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ తిరిగినాను ఎంత ఎవరు ఎవరు తిన్నారు నాకు ఎవరన్నా ఊర్లో ఉండే వాళ్ళకి లేకపోవచ్చు కానీ ఊర్లో ఉండే నాయకుడు పక్క ఊరికి తెలిస్తే నాకు తెలిసి ఉంటాడు ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో నేను దిరిరంగాని కొలంగా తిరిగాను ఎస్ఎస్జీతో తిరిగాను మున్సిపల్ కమిషనర్ లాగా పనిచేస్తే అందరి గురించి తెలుసు నాకు ఎందుకంటే చదువుకున్నాం పెద్ద ఉద్యోగం చేశాం సంస్కారంగా బతకాలి కాబట్టి సంస్కారంగా బతకాలి అంతే బతకాలి కాబట్టి అన్న కూడా చెప్పారు రాజకీయం అంటే ప్రజలకు మేము జరగాల ప్రజలకు మేలు జరగాల ప్రాంతానికి జెండాకొని పోతూ ఉంటే దానికి దాంట్లో గర్వం కనపడాల ఇది జెండా తీసుకుపో ఏ ఇంటికి తీసుకొస్తావా తీసుకుపో మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినావా చెప్తాము ఏ ఇంటికి తీసుకొని తీసుకుపో మా జగన్ ఎంత డబ్బులు ఇచ్చినావో చెప్తాము అవుతుంది మీరేం చేస్తారు బయక్ పట్టుకొని సిగ్గు లేకుండా ఇంత శబ్దం బాగుందని చెప్తావు ఇంత అనుభవం ఉందని చెప్తావు తెలుగుదేశం వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వండి వేరే పార్టీలకి రేకండి వైఎస్ఆర్ సిపి అస్సలు ఇవ్వచ్చని చెప్తారేమన్నా ముఖ్యమంత్రి గౌరంగా ముఖ్యమంత్రి అంటే చెప్పుకెళ్దా అసలు నీ పవర్ఫుల్ గవర్నర్ అయితే ఒకవేళ నన్ను గుసపెడితే నేను సాయంత్రానికి రాసి పడేసి ఉండేవాడిని ఇతను పనికిరాడు ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి పనికిరాడు కావాలంటే గవర్నర్ ఎక్కడైనా రాష్ట్రంలో పెట్టమను మంచిది అట్లా ముఖ్యమంత్రి ఏం చెప్తావు గవణ్యమైన మధ్యానికి సరసమైన ధరలకు ఇస్తానంటుకో ధరలకు ఇస్తాను ఇట్లా ఎవరన్నా మాకు ముఖ్యమంత్రి చెప్పినాడా కొరన్నా చెప్పినారా నువ్వు ఏం చదువుకున్నావు ఇక్కడికి వచ్చి ఎంత మోసం చేసే వచ్చిన వాళ్ళని సూపర్ సిక్స్ చెప్పావు ఇక్కడికి వచ్చి పెరుగుతున్నావు ఇక్కడే కాదు నేను రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతున్నా ఒకటి రోజుల్లోనే సూపర్ సిక్స్ లేని జరిగింది ముఖ్యంగా మహిళలను ఎట్లా మోసం చేసామో చెప్తాను అసలు ఎక్కడికైనా వెళ్తే మాట్లాడుతు మాట్లాడుతు చాలా టైపు ఉంది అసలు చంద్రబాబు నాయుడు గురించి మోసం గురించి ఊరు ఊరులో ఇంటింటికి తిరిగి చెప్పాల్సిన పని అందరికీ తెలుసు కానీ ఎందుకు చెప్పాలంటే గుర్తు చేయాలా గుర్తు చేయబట్టి వాళ్ళు మర్చిపోతారు మనం అన్ని చేసినాం ఇప్పుడు నిజంగానే చెప్తున్నా సురేంద్రబాబు గారు కానీ గౌరవనీయులు నీళ్ళు ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ నాయకులు కానీ నేను అనుకుంటున్నాను ఈరోజు మీరు వేసిన రోడ్లు ఉంటే నేను నడవాలనుకుంటున్నా దాని మీద ఏ రోడ్డు మీద నడుపుస్తారో నడిపిస్తాను ఏ రోడ్డు మీద నడుపుస్తున్నారో నడిపిస్తాం అన్నయ్య చెప్పినా ఎంత కష్టపడి రెడ్డి వాటర్ సాగర్ నీళ్లు అని తీసుకొచ్చినామని మీరు ఎన్ని నెలలు ఆపినారో చూడండి ఎన్ని నెలలు రాకుండా చేసినారో చూడండి తర్వాత నేను అనుకుంటున్నానప్ప మీరు వేసిన బోర్లో నీళ్లు కావదాం అనుకుంటున్నా ఏ ఊరు వందరూ బోర్లు వేస్తారు వాళ్ళు నీళ్లు రాదాం అనుకుంటున్నాను నేను వచ్చి రండి ఎమ్మెల్యే గారు మీరున్నారండి రండి లేదంటే మీ నాయకులు రండి ఏంది మాట్లాడేది మీరు ఏం మాట్లాడతారు అందువల్ల చూసుకొనికోండి మా వాళ్ళకైతే ఖచ్చితంగా పదే పదే మనం మాట్లాడినప్పుడు చెప్పారు మాకు మాట్లాడొచ్చు కానీ ఒప్పుకోరు మా నాయకులు ఒప్పుకోరు సంస్కారంగా మాట్లాడాలనుకుంటున్నారు అది మంచి పద్ధతి అన్నా మొన్న ఒక రోజు సంస్కారం తప్పినా నేను సంస్కారంగా మాట్లాడేవాళ్ళు ఈ ప్రాంతం శాంతియుతంగా ఉంది ఇబ్బందులు లేవు పోయేటోడు ఎవడద్దామా పోతుంటే అడ్డుకునే శక్తి ఉందా ఎవరికైనా అడ్డుకుంటారా ఎప్పుడన్నా ఏమన్నా అడ్డుకున్నాము మీ ఇష్టం వచ్చినట్టు మీరు లేదు మా ఇష్టం వచ్చినట్టు మేము పోతాం మీరు చెప్పాలనుకుంటే మీరు చెప్పండి మేము చెప్పాలనుకుంటే మేము చెప్తాం జనాలు నిర్ణయించుకుంటారు ఇంకా నాలుగేళ్ళు ఉంది ఒకటైతే నిజం ఏ అభివృద్ధికి అడ్డుకునే పరిస్థితి లేదు మేము అడ్డుకోము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాకు అలాంటిది లేదు అగ్గి కూడా అడ్డమేయం మీరు పోతుంటే మళ్ళీ మీరు అగ్గి పిల్ల అంటే నేను దాటిపోయేటప్పుడు అది అడ్డుకుంటాదేమో ప్రయాణి కాలిపోతామో పంచ అని మీరు అనుకోవచ్చు అగ్గి పిల్లలు కూడా అడ్డమేయం మీరు చేయండి ఎంత అభివృద్ధి చేస్తారో అవినీతిని అయితే మాత్రం లేదు మీరు సున్నా జుట్టు సంపాదిస్తే రేపు బీఆర్ కూడా డబ్బులు ఇవ్వచ్చు బీఆర్ ఎలక్షన్ చేయొచ్చు ఇదే డబ్బులతో ఏం లేదు వంద రూపాయలతో లక్ష రూపాయలు అండి ఇంకా అన్నిటికంటే ఘోరం ఏంటంటే అన్ని కళ్యాణి బారులే ఎక్కడ చూసినా అని కూడా కళ్యాణ్ బారు కళ్యాణ్ బారు కళ్యాణ్ బాబు ఎక్కడ చూసినా కూడా వెళ్ళండి ఎప్పుడు మేము చిన్నప్పుడు సినిమాలు చూస్తే మళ్ళీ అసెంబ్లీ రౌడీ సినిమాలో భాషా కూల్ డ్రింక్ భాష పన్సాప్ అని చెప్పిన నేను మళ్ళీ అదే దాని మీద మీరు పది రూపాయలు వసం చేసి తింటున్నారు చూడండి ఎంత ఘోరమైంది మున్సిపాలిటీగా పది నుంచి ముప్పై రూపాయలు కొన్ని కొన్ని బ్రాండ్స్ నేను కనుక్కున్నా నేను ఛాయకు వీళ్ళ నాకు ఐడియా ఉంది కొన్ని బ్రాండ్స్ మీద పది రూపాయలు కొన్ని బ్రాండ్స్ మీద ముప్పై రూపాయలు ఇంత డబ్బు తీసుకొస్తుంటే ఆ దేశం అంత తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఎలక్షన్ చేయొచ్చు ఈ మధు మీదనే స్టాంప్ బీహార్ ఎలక్షన్ చేయొచ్చు ఏంది ఆ కళ్యాణ ఎలక్షన్ ఎలక్షన్ పెద్ద గొప్పది అది అదంతా దాని స్థాయి అంతా నువ్వు చుట్టే సుఖాలకి నువ్వు సంపాదించే ముప్పై రూపాయలు బాటిల్ మీద చేస్తే ఎన్ని నేను లెక్కలు లెక్కలేస్తే నేను చెప్పాను ఊరు పేర్లు వీధుల పేర్లు అమ్ముతున్న వ్యక్తుల పేర్లు కులాల వాళ్ళ కులాల పేర్లు కూడా చెప్తాను నన్ను రెండు వందల తొంభై ఆరు మంది నిష్టి ఉందని చెప్తున్నాను నేను ఇది మున్సిపాలిటీ కాకుండానే ఇక అదైతే మిగతాను ఎంత చూడండి అందువల్ల మీరు గుర్తు పెట్టుకోండి ఏదో పాపం పేదలు కష్టపడి వచ్చింటారు మీరే చెప్పారు వాళ్ళకి మంచి ఇవ్వాలని ఇవ్వండి కానీ మీరు సంపాదించింది దరిద్రం మీరు వాళ్ళ మీద సంపాదించి అంతేమైనా యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి పోతూ ఉంటే ఇవన్నీ చూసుకోండి సూపర్ సిక్స్ ఏ స్థాయిలో నడిచింది అనేది జనాలకు తెలుసు ఏ ఇంటికి పోయినా చెప్తారు ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి పోవాల్సిందే పార్టీ ప్రకటించిన రోజులే కాదు మనం అవి పెట్టుకుందాం ఎప్పుడు ఊర్లో పోయినా ఇస్తూ ఉన్నాం జగన్ వస్తే ఏం చేసినాడు వీళ్ళు వచ్చినాక ఏం చేస్తున్నారో అని ఇస్తూనే ఉన్నాం నాలుగు సంవత్సరాలు ఇస్తూనే ఉన్నాం దీన్ని ఆపేది లేదు చెప్తూనే ఉండాలి అప్పుడే అలా గుర్తొస్తుంది తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనం వీధుల్లోకి వెళ్ళి కొన్ని ఇళ్ళకి వెళ్ళేసిద్దాం ఇప్పుడు మనల్ని అందరినీ ఉద్దేశించి